దసరా ఉత్సవాలకు విగ్రహాలు నంద్యాలలో ఇటీవలే వినాయక చవితి ఉత్సవాలు ముగిశాయి. గణనాథులను పలు సెంటర్లలో ఏర్పాటు చేసి పూజలు చేసి పలు వేషధారణలు, బాణసంచా కాల్పుల మధ్య ఊరేగింపుగా తీసుకెళ్లి నిమజ్జన కార్యక్రమాలు నిర్వహించారు. ఇక దసరా సందడి వచ్చేస్తుంది. అక్టోబర్ 2వ తేదీ విజయదశమి పురస్కరించుకొని ఈ నెల 22వ తేదీ నుంచి అశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి ప్రారంభం కానున్న దసరా ఉత్సవాల్లోని పూజలు అందుకునేందుకు అమ్మవార్ల విగ్రహాలు నంద్యాల పట్టణంలోని గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ప్రతి వార్డులో అమ్మవారి విగ్రహాలు ఏర్పాటు చేస్తున్నారు. అమ్మవారికి దసరా శరన్నవరాత్రుల సందర్భంగా పూజలు ఘనంగా నిర్వహిస్తూ అదేవిధంగా ప్రతిరోజు అలంకరణ చేయడం జరుగుతుంది. అనంతరం దసరా పండుగ తర్వాత అమ్మవారిని ఊరేగింపుగా మేళతాళాలతోటి ఊరేగింపుగా వెళ్లి అమ్మవారి విగ్రహాన్ని నిమజ్జనం చేయడం జరుగుతుంది.
హలో, Nandyal news 9 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.